బీసీలు ఎవరైనా జడ్జిలుగా పనికొస్తారని నిన్ను అడిగితే నువ్వు పంపించినటువంటి రిపోర్ట్ ఏంటి చంద్రబాబు? బీసీలుగా ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా జడ్జిలుగా పనికిరాడు అని చెప్పినటువంటి రిపోర్ట్ పంపించినటువంటి చరిత్ర నీది కదా. కానీ అదే గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతమంది జడ్జీలుగా అయ్యారు, ఎంతమంది ఎదరికెళ్ళగలుగుతా ఉన్నారు, ఎంతమందికి అవకాశాలు కల్పిస్తా ఉన్నారు ఒకసారి ఆలోచించు. అంతేకాకుండా ఏదైతే ఏదైతే విశాఖపట్నంలో పాప మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఆ రోజు అయ్యా మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చమని అడిగితే వాళ్ళు తోకలు కత్తిరిస్తానని చెప్పావు. ఇక్కడేమో ఏదైతే నాయ బ్రాహ్మణులు వాళ్ళ సమస్యలు చెప్పుకోవటానికి సెక్రటరియట్కి వస్తే వాళ్ళు తోలు తెస్తానని చెప్పినటువంటి చరిత్ర నీది తప్ప మా ముఖ్యమంత్రిది కాదు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే లక్ష్యం, ఈ సమాజంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఎదరికెళ్ళాలంటే ఇలా సామాజిక న్యాయం అనేది తీసుకురావాలి, మహిళలకి ప్రాధాన్యత కల్పించాలని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు ఇంకొక విషయం తెలియపరుస్తా ఉన్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకే, పేద పిల్లలు కూడా ఇంగ్లీష్ చదువుకోవాలి, ఇంగ్లీష్ చదువుకుంటే సమాజంలో వాళ్ళు కూడా డాక్టర్లుగా ఇంజనీర్లుగా అవగలుగుతారు, ఉద్యోగ రంగానికి ఎదగలుగుతారని ఇవాళ ఇంగ్లీష్ వ్యవస్థను తీసుకొస్తే నువ్వు తెలుగు సంస్కృతం అనే ఒక అంశాన్ని అడ్డం పెట్టి, తెలుగు భాషా విధానం అనే ఒక దాన్ని అడ్డం పెట్టి కోర్టులు ఏం చాప్ చేయించాలని చూసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు మీరు కాదా? ఒకసారి అర్థం చేసుకోండి. నీ నాయకత్వంలో బీసీలకి ఏం జరిగింది, ఎస్సీలకి ఏం జరిగింది, ఎస్టీలకి ఏం జరిగింది? ఈరోజు నీ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఎవరికైనా S C corporation, B C corporation, minority corporation సంబంధించి లోన్లు కనుక ఇస్తే నీకు సంబంధించినటువంటి నీ పార్టీ నాయకుల దగ్గర ఉన్నటువంటి నలుగురు ఐదుగురికి మాత్రమే సంక్షేమ పథకాలన్నీ తప్ప పేద ప్రజలకు ఎక్కడైనా ఒక్కడికైనా సంక్షేమ పథకం అందిందని చెప్తే ఛాలెంజ్, డిబేట్కి సిద్ధం, దేనికైనా సిద్ధం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని ఎవరు కూడా బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన పార్టీ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, నరసాపురం పార్లమెంట్ కానీ, రాజమండ్రి పార్లమెంట్ కానీ, ఏలూరు పార్లమెంట్ కానీ మూడు బీసీలకి ఇవ్వటం జరిగింది. ఇది సామాజిక న్యాయం. పూలే అంబేద్కర్ భావజాలంతో ముందుకెళ్తున్న వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మూడు స్థానాల్లో కూడా.